అండి అందరికీ. నేనైతే ఈరోజు నల్లజీడి పళ్ళకైతే వెళ్ళి వెళ్ళిపోతున్నా. చూడండి చివరి వరకు నల్లజీడి పళ్ళు తెంపాలని అనుకుంటున్నాను. ఏ విధంగా కాల్చాలి, ఎలా తినాలనేది కూడా చూపిస్తాను చూడండి. ఎలా కాల్చుకుంటాం, ఎలా పిక్క తీస్తాం అనేది కూడా చూడండి. ఆ పిక్క తీసుకున్నప్పుడు చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. జీడి ఉంటుంది, ఆ జీడి మనల్ని అంటుకుంటే కానీ పుళ్ళు అయిపోతాయి అన్నమాట. అసలు చిన్నపిల్లలు అయితే అసలు ముట్టుకోకూడదు. మామూలు పట్టుకొని అవి తెంపాలన్నమాట. జీడి ఎక్కువ ఉంటుంది అనమాట. అందుకనేసి నేనైతే అల్లాదిగో పళ్ళు అయితే ఉన్నాయో లేవో తెలియదు. నేనైతే తెల్లవారగానే వచ్చేసాను. పళ్ళు అయితే లేవండి, చూడండి పళ్ళు అయితే లేవు. చిన్న చిన్న కాయలు అయితే ఉన్నాయి. ఇగో ఇవే ఇవేనండి చూడండి. ఇగో ఇంకా ముదరలేదు అనుకుంటాను. అవి కిందకైతే పిక్కలు ఉన్నాయి చూడండి, కిందకైతే పిక్కలు ఉన్నాయి. ఇగో మరి పండిపోయిన పళ్ళు మాత్రం కనిపించలేదు చూడండి. ఇగో పిక్కలైతే ఉన్నాయి కిందకి. ఇగో చూడండి పిక్కలు అయితే ఉన్నాయి, పళ్ళు అయితే లేవు పైన. అదేనమాట చెట్టు. చూడండి ఇంకొక చెట్టు దగ్గర వెళ్ళాను కానీ అక్కడ ఆ కాయలు మాత్రం ఉన్నాయి, పళ్ళు అయితే లేవు. అందుకనేసి వేరే చెట్టు దగ్గర అయితే వచ్చేసాను. ఆ వేరే చెట్టు దగ్గర చాలా కాసున్నది. ఆ చెట్టు దగ్గర వెళ్తాను చూడండి చివరి వరకు ఏ విధంగా కాల్చుకొని తింటామనేది చూడండి. ఓకే అండి, ఆ చెట్టు అక్కడికైతే నేను వెళ్తున్నాను. అక్కడ పళ్ళు ఉన్నాయో లేవో తెలియదు, కొన్ని పళ్ళు ఉంటే తీస్తాను. కాయలు మాత్రం ఎక్కువ కనిపిస్తున్నాయి. మీకు ఆ చెట్టు కాయలు పళ్ళు మొత్తం మీకు చూపిస్తాను చూడండి చివరి వరకు. ఇదేనండి దగ్గర వచ్చేసాను. చిన్న దెప్పెక్కాలి. ఇదిగో ఈ దారంటా వెళ్ళాలి. ఈ దారంటా వెళ్ళి ఆ చెట్టు దగ్గరికి అయితే వెళ్ళాలి. అదిగో చూడండి, అదే అనమాట. చూడండి నల్లజీడి పళ్ళు అన్నాను కదా, ఇవి నల్లజీడి ఒక కాయలు అన్నమాట. ఇవి ఇంకా పండలేదు ప్రస్తుతానికైతే, ముదురుతున్నాయి ప్రస్తుతానికి. ఇప్పుడు చూడండి ఇగో ఈ విధంగా అయితే ఉంటాయన్నమాట. ఇక ఆల్రెడీ ముదురుతున్నాయి, పండిపోతాయి. ఒక రెండు మూడు రోజులకి పండిపోతాయి చూడండి. ఇగో ఇవన్నమాట. మీకు చివరి వరకు అయితే చూపిస్తాను. పళ్ళు అయితే ఉన్నాయి అనుకుంటున్నాను. అయ్యో చాలా గట్టిగా ఉన్నాయి, సరిగ్గా పండలేదు కదా అందుకే గట్టిగా ఉన్నాయి. ఇగో ఈ విధంగా అయితే చేస్తాము.
ఇలాగా పిక్కలు తీయాలి. ఇలా పిక్కలు తీసిన తర్వాత ఇందులో కూడా ఈ పళ్ళు దగ్గర కూడా జీడి ఉంది. ఇదిగో జీడి చూసారా? ఈ విధంగా చెయ్యాలి. ఇలా చేస్తేనే మనకు తినడానికి బాగుంటుంది అనమాట. ఇదిగో ఒర్రే ముట్టకురా, జీడి ఉంటుంది, జీడి జీడి. అమ్మ పుల్లు అయిపోతాయి నాన్న. ఓర్రు ఆప, ఆగు ఆగు ఆగు. ఈ విధంగా అయితే చేస్తాము, మీకు చూపిస్తాము. కంపాలు తీసుకొచ్చాను చూడండి. ఇప్పుడు కాల్చడానికి రెడీగా
చేసుకుంటున్నాను. ఇగో నీకు ఇగో ఇగో నీకు ఇగో చూస్తాను నీకు చేస్తా.
చూడండి. ఇవైతే నేను కాలుస్తున్నాను. ఏ విధంగా కాల్చాలంటే చూడండి, ఇవి ఈ విధంగా కాల్చాలి చూడండి. ఇదిగో ఇలాగ కాల్తే చాలా బాగుంటాయి అన్నమాట. పళ్ళు అయితే ఈ విధంగా కాల్చుకుంటారు చూడండి. ఈ కాల్చుకొని తినేస్తారు అనమాట. చాలా బాగుంటాయి చూడండి. ఇలా నిప్పుల మీద కాల్చుకొని తింటారు. ఈ విధంగా నిప్పుల మీద కాల్చుకొని తింటే కానీ చాలా శుభ్రంగా ఉంటుంది అనమాట. చాలా బ్రహ్మాండంగా కాలుతాయి, బాగా ఉడుకుతాయి అనమాట. అందుకనేసి అయితే నిప్పుల దగ్గర కాల్చి తింటాం అనమాట. చూడండి ఈ జీడిపళ్ళు, నల్ల జీడిపళ్ళు చూసారండి. ఈ విధంగా ఆల్రెడీ ఉడికినాయి, బాగా ఉడికినాయి చూడండి. ఎలా ఉడికినాయో చూడండి, ఎంత బాగా ఉడికినాయో, చాలా సూపర్గా ఉడికినాయి అనుకుంటాను చూడండి. చూసారండి, చాలా చక్కగా ఉడుకుతున్నాయి. ఇక ఇవి గింజలు పళ్ళు వేరే చేయాలన్నమాట. చేసిన తర్వాత ఈ విధంగా అయితే కాల్చి తినాలన్నమాట. చూడండి ఆల్రెడీ పొయ్యి దగ్గర నుంచి దింపేస్తున్నాం చూడండి ఎలాగున్నాయో. ఇదిగోండి ఈ విధంగా ఈ విధంగా కాల్చుకుంటారు అనమాట. చూడండి ఈ విధంగా కాల్చుకొని కొంచెం ఆరిపోయిన తర్వాత ఇవి తింటారు తింటారనమాట.
పాక పాక
చూడండి చాలా కొంచెం వేడిగా ఉన్నాయి. కొంచెం
అదేంటి నన్ను.
ఈ విధంగా కాల్చి తింటే చాలా అద్భుతంగా చాలా రుచిగా ఉంటాయండి.
చూడు
మీరు కూడా ఎప్పుడైనా ఇలా ఈ విధంగా కాల్చి తినండి, చాలా బాగుంటాయి, చాలా సూపర్గా ఉంటాయి, చాలా తీ తీపిగా ఉంటాయి అన్నమాట. ఈ విధంగా చూడండి.